శ్రీ గురు చరిత్ర ఇరవై రెండో అధ్యాయం. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురుదేవ దత్తాయ నమః. ఎవరికైతే ఉద్యోగాలు రావడం లేదో, ఉన్న ఉద్యోగాల్లో జీతాలు పెరగడం లేదో, ఉద్యో చేస్తున్న ఉద్యోగం పట్ల విరక్తి భావం కలుగుతుందో, లేకపోతే భార్య భర్తల మధ్య గొడవలు, హెరాస్మెంటు, ఇలా అనేక రకమైనటువంటి బాధలు పడుతున్నటువంటి వాళ్ళంతా కూడా ఈ అధ్యాయాన్ని విన్నట్లయితే మీకు చక్కగా మీకు సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. శ్రీగురుడు ఈ చేసినటువంటి బ్రహ్మ బాలబ్రహ్మచారిగా వచ్చారు, బాగుంది. నామధారకుడు చెప్తున్నాడు, సిద్ధపురుషుడికి అడుగుతున్నాడు అనమాట నామధారకుడిని, సిద్ధముని, నీ వలన నాకు అజ్ఞానాంధకారం తొలగిపోయింది, జ్ఞానోదయమైంది. అందువలన మీరే నా గురుదేవులు. కామధేనువు వంటి శ్రీ గురు చరిత్ర నాకు వినిపించి నాలో గురుభక్తిని వికసింపజేస్తున్నారు. శ్రీ గురు కథ నా మనస్సును హరిస్తోంది. అటువైనా ఏమి జరిగిందో కొంచెం సెలవియ్యండి అని ప్రార్థించాడు. అప్పుడు సిద్ధయోగి ఏం చెప్పాడు, నాయనా, నీకు గురు గురుకృప లభించింది. నీకు ఈ కథను వినిపించడం వల్ల నా జన్మ కూడా ధన్యమైపోయింది. అటు తర్వాత శ్రీగురుడు ఏం చేశాడు, గంధర్వపురానికి చేరాడు. గంధర్వపురానికి చేరి భీమా అమరజా నది సంగమంలో నివసించడం వలన ఈ క్షేత్రంలో అపారమైన మహిమ వెల్లడవుతుంది. ఇక్కడ ఈ రెండు నదులు కలిసి ఉత్తర దిక్కుగా ప్రయాణిస్తున్నాయి, ప్రవహిస్తున్నాయి. కాబట్టి ఇది చాలా గొప్ప క్షేత్రం. ఇక్కడ ఎంతో మహిమ కలిగినటువంటి ఎనిమిది తీర్థాలు ఉన్నాయి. ఇక్కడ కూడా శ్రీగురుడు అదృశ్య రూపములో నిత్య నివాసం చేస్తున్నారు. ఆయన దివ్య పాదాలలోనే సమస్త తీర్థాలున్నప్పటికీ మరుగుపడినటువంటి ఈ క్షేత్ర మహత్యం లోకానికి తెలియడానికి ఆయన ఇక్కడ విజయం చేస్తున్నారు. ఆయన మొదట ఇక్కడ కూడా తన మహిమను ప్రకటన చేయగానే ప్రకటమవనీయక గుప్తంగా సాధు జీవితం గడిపేవారు. మొట్టమొదటి ఏం చేశారు, ఆయన శ్రీ గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారు ఈ భీమా అమరజానది సంగమానికి వచ్చి చక్కగా తన మహిమల్ని ఎవరికి కూడా తెలియనివ్వట్లేదు. తెలియనివ్వకుండా గుప్తంగా రహస్యంగా ఈ యొక్క సాధు జీవితం గడుపుతున్నారు. ఆయన సంగమం వద్ద అడవిలో సంచరిస్తుంటారు. సంచరిస్తూ దగ్గరలో ఉన్నటువంటి గంధర్వపురానికి భిక్షకు వెళ్ళేవారు. ఆ గ్రామంలో సుమారు వంద బ్రాహ్మణ కుటుంబాలు ఉన్నాయి. వారంతా వేదవిలు వేదవిధులు అవడం వల్ల ఆ గ్రామంలో గుణవంతుడైనటువంటి ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పతివ్రత. వారికి ఒక ముసలి గొడ్డు బర్రె ఉండేది. మరి గ్రామంలోని రైతులు దాన్ని మట్టి, ఇసుక మొదలైనటువంటి పనులకి ఉపయోగించుకోవడానికై అద్దెకి తీసుకెళ్తూ ఉండేవారు. ఆ అతడు ఏం చేస్తున్నాడు? భిక్షాటన చేస్తున్నాడు. యాయవారం చేసి తను గేదెపై వచ్చేటటువంటి బాడుగలు తను జీవనాన్ని సాగిస్తున్నాడు. శ్రీ నరసింహ సరస్వతి స్వాముల వారు ఏం చేశారంటే వారింటికి ఒక రోజున భిక్షకు వెళ్ళారు ఒక మధ్యాహ్న సమయంలో. అది చూసి కొందరు ఏమనుకున్నారంటే, గ్రామంలో శ్రోత్రియులం శ్రోత్రియ బ్రాహ్మణులం శ్రీమంతులమైనటువంటి బ్రాహ్మణుల్ని ఎంతమందిని ఉండగా ఈ సన్యాసి అంటే గురుదేవుని పట్టుకొని అంటున్నారు, ఈ సన్యాసి మన ఇళ్లకు భిక్షకు రాకుండా ఆ దరిద్ర బ్రాహ్మణి ఇంటికే వెళ్ళాడే, అదే అసలు అక్కడ ఆయనకి ఏం దొరుకుతుంది అని విమర్శించారు. కానీ శ్రీకృష్ణుడు కూడా దుర్యోధనుడు లాంటి రాజుల భవనాలకు వెళ్లకుండా పేదవాడైనటువంటి విదురుని ఇంటికే వెళ్ళాడనమాట. భగవంతునికి సత్వగుణమును అందే ప్రీతి కానీ ధనమదంతో చిక్కిన వారితో ఆయనకి ఏం పని ఉంటుంది? ఆయన అనుగ్రహించాన్ని కనుక చూసినట్లయితే క్షణంలో దరిద్రునికి కూడా సామ్రాజ్యాధిపత్యం అబ్బింది. సో దాన్ని సామ్రాజ్యపత్యాన్ని అనుగ్రహించాడు. ఆ విషయంలో ఆయన మహిమ ముందు బ్రహ్మలెప్పి కూడా మారాల్సిందే. ఒక వైశాఖ మాసంలో మధ్యాహ్నం ఎండ నిప్పులు చెరుగుతున్న సమయంలో శ్రీగురుడు ఏం చేశారు? అతని ఇంటికి, ఆ భిక్షగాడి ఇంటికి భిక్షకు వెళ్ళాడు. వెళ్తే ఆనాడు గ్రామంలో ఎవ్వరూ కూడా ఆ గేదెను బాడుగకు తోలుకుపోలేదు. ఆ బ్రాహ్మడు ఏం చేశాడు? భిక్ష కోసం అడవిలోకి, గ్రామంలోకి వెళ్ళాడు. అడవి నుంచి వచ్చి గ్రామంలోకి, ఊళ్ళోకి వెళ్ళాడు భిక్షకి. శ్రీగురుడు వాకిట్లో నిలిచి భవతీ భిక్షాం దేహి అని అన్నారు. ఆ ఇల్లాలు నమస్కారం చేసి, స్వామి, యజమాని యాయవారానికే గ్రామంలోకి వెళ్ళారు, వారు వచ్చే సమయమైంది, కోపగించకుండా దయతో కొద్దిసేపు మరి కొంచెంసేపు మనం మీరు ఆసనం మీద కూర్చుంటే కూర్చోండి అని చెప్పి పీట వేసింది. శ్రీగురుడు పీట మీద కూర్చొని చిరునవ్వుతో, నీ భర్త వచ్చేదాకా ఆగడానికి నాకు టైం లేదు, సమయం లేదు, మాకు భిక్ష అవస ఇవ్వనవసరం లేదు, నీ ముంగిట ఉన్నటువంటి బర్రె పాలు కొంచెమైనా ఇవ్వు అని అడిగారు. ఇస్తే సరిపోతుందంటే అప్పుడు ఆమె ఉంది, స్వామి ఇది గొడ్డు బర్రె, ఒక్కసారైనను కూడా కట్టలేదు, ఏననూ లేదు, ఇప్పుడు ఎంత మ ఎంతో ముసలిది, పళ్ళు కూడా రాలిపోయాయి, ఊడిపోతున్నాయి, మరి దీనిని బరువులు మోయడానికే ఉపయోగించుకుంటున్నాము అని చెప్పి అన్నారు. అప్పుడు శ్రీగురుడు అవేమి కూడా పట్టించుకోకుండా, ఎందుకమ్మా ఈ వట్టి మాటలు, మరి అయినా సరే పాలు పితుకు చూస్తాము అన్నాడు. ఆయన స్వయంగా చూస్తే వాస్తవం తెలుస్తుందని ఆమె ఏమనుకుందంటే తన పాత్రను తీసుకెళ్ళి పితకాలని చెప్పి ఇలా ట్రై చేస్తుంది ఆవు పాలను. ఆశ్చర్యం, ఆ గొడ్డు బర్రె రెండు పాత్రల నిండుగా పాలిచ్చింది. తర్వాత ఆ ఇల్లాలు ఆశ్చర్యపోయి ఆ యతీశ్వరుడు సాక్షాత్ పరమేశ్వరుడేనని చెప్పేసి తెలుసుకున్నాడు. వెంటనే ఆమె పాలు కాచి స్వామికి సమర్పించి శ్రీగురుడు ఏం చేశాడు, ఆ పాలు త్రాగి వెంటనే సంతోషించి, అమ్మ మీకు అఖండ ఐశ్వర్యంతో పాటు పుత్రపౌత్రాది నన్ను సుఖించగలరు అని చెప్పి ఆశీర్వదించి సంగమానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆ భార్య ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి జరిగినదంతా చెప్పి జరిగిన వింత తెలుసుకొని భార్యతో కూడా సంగమానికి వచ్చి స్వామిని పూజించాడు. తర్వాత వారికి స్వామి ప్రసాదించినటువంటి ఊరి ప్రసాదంలో వరం అక్షరాలా ఫలించింది. స్వామివారు ప్రసాదించినటువంటి వరం అక్షరాల అతనికి ఫలించింది అని సిద్ధయోగి నామధారుడు చెప్తున్నాడు అనమాట. ఓం శుభమస్తు.